నిరంతరం మారనే మారడు, నా జ్ఞాపకాలలో జరగని వాడవు, నిన్న నేడు నిరంతరం నా జ్ఞాపకాలలో అడవు, నీవే నీవే నమ్మదగిన. అమ్మా, ఒక అమ్మాయిని చూస్తున్నాను, మధ్యాహ్నం నుంచి చూస్తున్నాను అమ్మాయి, ఒక్క నవ్వు లేదు, ఒక పువ్వు లేదు, బిగబట్టి నేను అలా చూస్తుంది ఏంటంటే ఆయన. ఎవరైతే నీకు ఎందుకమ్మా? స్తోత్రం చెప్పండి. నవ్విచ్చేటప్పుడు ఏం చేయాలి? నవ్వాలి. రాత్రి రాజమండ్రిలో ఉన్నాను, నేను కనపడతలేదని వెనకాల నుంచి వచ్చి ముందు కూర్చుంది. కూర్చుని వాక్యం వింటుంది. ఆవిడని అడిగాను, అమ్మా మన నోటి నిండా దేవుడు ఏముంచాడా అమ్మా అన్నాను. బువ్వా అంటుంది. ఇక అంతమాన బువ్వే నీ బతుకుని ఆశనావా? బువ్వ కాదమ్మా, ఏముంచాడురా అమ్మా? పళ్ళా? ఆవిడ పళ్ళు. దేవుని స్తోత్రం. పళ్ళు కాదమ్మా, మన నోటి నిండా నవ్వు ఇచ్చాడు. ఏముంచాడురా? నవ్వు. పళ్ళు ఎలా ఉన్నట్టు? స్తోత్రం చెప్పండి అమ్మా. నోటి నిండా ఏముంచాడండి? నవ్వు ఉంచును అని ఉంది బైబిల్లో. కీర్తన గ్రంథంలో ఉంటుంది, తీయక్కర్లేదులే. ఇరవై ఆరు అధ్యాయంలో ఉంటుంది. మన నోటి నిండా నవ్వుంచును అని ఉంటుంది. నవ్వాలి.